దైవిక పరీక్ష, దైవిక పరీక్ష. కాబట్టి మనము దేవుడు నడిపించే మార్గం ఏదైనా కానీ, లేదా లోకంలో ఏ మార్గమైనా కానీ, ఏదైనా కావచ్చు, ఒకదాన్ని మనం చేరాలి అంటే చేరిన వారు ఎవరైనా సరే ఒక పరీక్షలో నుండి వచ్చారు. ఈయన పిహెచ్డి చేశాడంటారు, డాక్టరేట్ పిహెచ్డి అంటారు. అంటే ఏమని అర్థము? అన్ని పరీక్షలు రాసి వచ్చాడనమాట. ఈయన 10th కూడా లేదులేండి, ఆయన అది లేదు, అంత కాదులేండి అంటే ఏ పరీక్షలు రాయలే కాదు, రాసినా పాస్ అవ్వలే. రాయలేదన్న కూడా తీసుకోవచ్చు, రాసినా పాస్ అవ్వలేదని ఇంకోటి తీసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ చూస్తే గొప్పగా వెళ్ళిన వాళ్ళందరూ ఎవరైనా సరే ఒక గొప్పదాన్ని చేరారు అంటే వాళ్ళకున్న ప్రత్యేకత ఏమిటంటే అనేక పరీక్షల నుండి వెళ్ళారు, అనేక పరీక్షలు వాళ్ళు ఎదుర్కొన్నారు. అనేక పరీక్షలు ఎదుర్కొని ఆ పరీక్షలు రాసి పాస్ అయ్యి విజయం పొందొచ్చారు కాబట్టి వాళ్ళు గొప్ప స్థితికి వచ్చారు. కాబట్టి నీవు నేను ఎవరైనా కావచ్చు, మనము ఉన్నతమైన స్థితికి రావాలి అంటే రాత్రి రాత్రి ఏదో జరిగిపోతుంది అలాంటిది కాదు. బైబిల్ చెప్తుంది, నీకు ఉపదేశము చేస్తాను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధిస్తాను. కాబట్టి ఏమిటంటే దైవిక పరీక్ష, దైవిక పరీక్ష. కాబట్టి ఆయన నీకు సిద్ధపరిచిన పరీక్ష నుండి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి నీవు నేను మనం ఒక స్థితికి వెళ్ళాలి. దేవుడు ఒకటి చెప్పాడు, అది చేస్తానన్నాడు, ఒకటి చెప్పాడు, అది ఇస్తానన్నాడంటే అది పొందుకోవడానికి, దాన్ని స్వతంత్రించుకోవడానికి ఏదో యాదృచ్ఛికంగా జరిగిపోదు. అన్న ప్రార్థన చేయండి అన్న ఊతపదంలాగా. ప్రార్థన చాలా పవర్ఫుల్, కాదనట్లేదు. అయితే ఒక మార్గము నుండి వెళ్ళాలి. ఒక మాట చెప్తాను, ఇప్పుడు ఉద్యోగాలు చేసే వాళ్ళు సైంటిస్టులు ఉన్నారు, వాళ్ళు ఏం ప్రార్థన చేశారు మీరు చెప్పండి ప్రాక్టికల్గా. ఏం ప్రార్థన చేశారు? సాధించిన వాళ్ళు ఉన్నారు, ఏం ప్రార్థనలు చేశారు వాళ్ళు చెప్పండి? ఏం చేసి వెళ్ళారు? పరీక్షలు ఫేస్ చేశారు. ఏ సైంటిస్ట్ అయినా నేను ఏ పరీక్ష రాయకుండా నేను అయ్యాను అని చెప్పగలడా? ఒక్కడంటే ఒకటి ప్రపంచంలో చెప్పలేడు. ఏ ప్రొఫెసర్ అయినా, ఏ డాక్టర్ అయినా, లేకపోతే ఏ ఇంజనీర్ అయినా, లేకపోతే ఏ ఐఏఎస్ ఆఫీసర్ అయినా, ఎవరైనా కావచ్చు ప్రపంచంలో, నేను ఏ పరీక్ష పాస్ అవ్వకుండా నేను అయ్యానా ఎవరు చెప్పలేరు. అంటే అర్థం ఏమిటి? ప్రాసెస్. కాబట్టి మనం ఏమిటంటే ప్రాసెస్ని వదిలేసి నేను ఏమనంటే ప్రార్థన చేస్తానంట. ప్రార్థన చేయాలి, కానీ ప్రార్థన దేనికి? దేనికి? ఆ పరీక్షలో నీవు సరిగా సిద్ధపడడానికి, పరీక్షను ధైర్యంగా ఎదుర్కోవడానికి. అంతే తప్ప అసలు పరీక్ష లేకుండా వెళ్ళిపోతామా, అది అసాధ్యమైన విషయం. అది జరగదు ఎప్పుడు. ఇక్కడ వింతగా ఏదో మాయామంత్రాలు జరగవు.
కాబట్టి సహోదరుడ సహోదరి, బైబిల్ చెప్పేది ఏమిటంటే, దేవుడు మనకి ఇస్తానన్నది, దేవుడు మనకు మనల్ని చేరుస్తా అన్న దానికి ఖచ్చితంగా నీవు నేను పరీక్షలో నుండి వెళ్ళాలి. దైవిక పరీక్ష.